నమస్తే అందరికీ. ఈరోజు ఎస్బీఐలోని డీడీ ఫామ్ ఎలా రాయాలో నేర్చుకుందాం. మీరు ఏ రోజునైతే డీడీ తీయాలి అనుకుంటున్నారో ఆ తేదీని ఇక్కడ రాయండి. అలాగే ఇన్ ఫేవర్ ఆఫ్ అంటే మీరు ఎవరి పేరు మీద డీడీని తీస్తున్నారో వారి యొక్క పేరుని రాయండి. అలాగే ఇక్కడ మీరు ఎంత అమౌంట్కి అయితే డీడీ తీస్తున్నారో ఆ అమౌంట్ని ఇక్కడ రాసి, ఎక్స్చేంజ్ అంటే డీడీ తీయడానికి గల ఛార్జెస్ అండి, అది బ్యాంకు వారు చెప్తారు మీకు. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి టోటల్ అమౌంట్ కిందన రాయండి. అదే అమౌంట్ని ఇక్కడ అక్షరాలలో రాయండి. అయితే అక్షరాలలో ఛార్జెస్ని కలిపి ఆ టోటల్ అమౌంట్ని రాయండి. ఇక్కడ పేయబుల్ ఎట్ అంటే మీరు డీడీ ఎవరి పేరు మీద తీస్తున్నారు అంటే ఇప్పుడు ఇక్కడ రాసినట్టుగా ఎస్ఆర్టీఏ హైదరాబాద్ అంటే ఆ ఆర్టీఓ ఆఫీస్ యొక్క అడ్రస్ అండి. అంటే నేను డీడీ తీస్తున్న ఆర్టీఓ ఆఫీస్ హైదరాబాద్ అండి, అందుకే నేను హైదరాబాద్ పైన డీడీ తీస్తున్నాను. ఇక్కడ కోడ్ అంటే ఆ బ్యాంకు యొక్క సర్వీస్ బ్రాంచ్ కోడ్ అండి, అది బ్యాంకు వారు రాస్తారు. అలాగే ఇక్కడ చూపించిన బాక్స్లో మీ పాన్ నెంబర్ని నోట్ చేయండి. అలాగే మీ మొబైల్ నెంబర్ని కూడా నోట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న లైన్లో మీ యొక్క పేరుని, అడ్రస్ని నోట్ చేయండి. సిగ్నేచర్ ఆఫ్ the applicant అంటే ఎవరి అకౌంట్ నుంచి అయితే మనం డీడీ కడుతున్నామో వారి యొక్క బ్యాంకులో రిజిస్టర్ అయిన సంతకాన్ని పెట్టండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా డీడీని తీసుకున్న తర్వాత రిసీవ్డ్ సైన్ని చేయండి. అలాగే ఇప్పుడు మనకు బ్యాంకు వారు స్టాంపు వేసి ఇచ్చే కౌంటర్ ఫాయిల్ ఎలా రాయాలో చూద్దాం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా తేదీని రాసేయండి. అప్లికెంట్ నేమ్ అంటే మన పేరండి. ముందుగా చెప్పుకున్నట్టుగా డీడీ ఇన్ ఫేవర్ ఆఫ్ అంటే మనం ఎవరి పేరు మీద డీడీ తీస్తున్నామో వారి పేరుని రాయండి. డ్రాన్ ఆన్ అంటే ఆ డిపార్ట్మెంట్ యొక్క అడ్రస్ అండి. అలాగే అక్షరాలలో ఛార్జెస్తో కలిపి అమౌంట్ని రాయండి.
అమౌంట్ ఇక్కడ మనం తీసిన అమౌంట్ని అలాగే ఎక్స్చేంజ్ ప్లేస్లో ఛార్జెస్ని కలిపి టోటల్ రాసేయండి. ఇంతేనండి, డీడీ రాయడం మనం చాలా ఈజీగా నేర్చేసుకున్నాం కదండి. Thank you.